హలో అండి, good evening, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇప్పుడు గుడ్లు ఒలుస్తున్నాను. రోజు 2 ఎగ్స్ పెట్టాలన్నమాట మామకి. పెట్టచ్చు పెట్టకపోవచ్చు మన ఇష్టం, కానీ మనిషి త్వరగా కోలుకోవాలనేసి మేము పెడుతున్నాము. దీనికి ఉప్పు కారం వేసి ఇస్తే తింటాడు. ఈరోజు ఆఫ్టర్నూన్ ఏం చేసుకున్నారు మీరు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వంటలు వచ్చేసి చపాతీ, శనక్కాయల పొడి, అన్నము, చింతపండు పచ్చడి. మీరు కిందికి రండి, మీరు కిందికి వచ్చేయండి, కింద మాట్లాడుకుందాం. ఎండగాంచి కనపరాలే సరిగ్గా, అట్లే ఉండండి ఒక నిమిషం. ఇవి పప్పులు శనక్కాయల పొడికి. అట్లే ఉండండి ఒక నిమిషం. ఎగ్స్ కదా, బాయిల్ ఎగ్స్. ఇంట్లో ఉంటేనే ఏమనలేదు, ఇంట్లో లేకున్నా సరే తెప్పించైనా ఖచ్చితంగా పెడతాం పక్కా. మనం లైఫ్లో రోజు బ్రష్ ఎట్లా చేసుకుంటామో ఈ మధ్యన అట్లా పెడుతున్నాం అనమాట ఎగ్. అంటే కొందరు బ్రష్ చేసుకోకుండా తింటారు కదక్క అంటారు మీరు, అలాంటి వాళ్ళని మనం ఏం చేయలేము. మా అమ్మమ్మ నా కోసమై ఉత్తి టీవీ చూస్తున్నాడు, ఇచ్చేద్దాం పోయి. ఇక్కడ సింక్లో కడగట్లేదు సామాన్లు, బయట కడుగుతున్నా. ఎందుకంటే ఇంత గలీజ్గుండింది ఇదంతా దరిద్రంగా. కానీ ఇవన్నీ మళ్ళీ కడగాలి బయట. సో చపాతీకి పిండికి వేసేసుకుందాం ఇప్పుడు. ఒకటి తీసేకుంటే బాగుండేది, మా పాప లేదు తీసేసి. కనబడుతుందా? బాగా కనబడుతుందా? చపాతీకి దుద్దేసుకుందాం. కాదు కాదు, కలిపేసుకుందాం. అక్క మీకు సిజర్ అవసరం లేదక్క, మీ నోరు చాలని చాలామంది అన్నారు. సిజర్ అవసరం లేదు మరి.
లైటింగ్ వస్తూ ఉంది, లైటింగ్ పోతూ ఉంది కదా. సరిపోద్ది, మా అమ్మకే కదా. మనం వేస్తే కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు. దగ్గరకు వస్తే లైటింగ్ పోదండి ఉల్లిపాయలు. మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత మనం మాట్లాడుకుందాం.
కందిబ్యాలు సగం గ్లాస్ చాలా తెచ్చినా నేను మళ్ళీ వెనక్కి పోయినాను అటు పోయింటే. మా ఆయన వీడియోలో పడాడంట. ఈ మధ్యన కొంచెం గ్లామర్గా ఉండవు కదా, ఎందుకు అవసరం లేదులే అంటున్నాడు. ఏమంటావు అబ్బా?
నీళ్ళ నీ ఎండకు.
అదో ఏసీ మహత్యం, 24 గంటలు ఏసీలో పడుకుంటాడు పాపం.
అబ్బా చా.
ఇంకా ఎండ పెట్టదు పాపం మా ఆయనకి. మేము బయట పడుకుంటాం ఈ మధ్యన, మా ఆయన ఏసీలో పడుకుంటాడు.
24 గంటలు వేసి ఉంటే పని నువ్వే చెప్తాను పాపం.
నేను చేస్తాను అబ్బా, చేస్తాను కాడికి చెప్పు ఇంకా వాళ్ళ ముందర.
చెప్పడానికి నీకు మిగతా అంతా ఎడిటింగ్లు ఎత్తేసా.
ఏం నేనేం ఎత్తేది, అట్నే పెడతా, నువ్వేమన్నా ఎత్తేసుకుంటావు ఎత్తేసుకో. ఇక్కడ చపాతీ చేస్తున్నాము మా మామకి. దీంట్లో ఒక్కొక్కసారి రాగి పిండి వేస్తాము, ఒక్కోసారి ఉత్త చపాతీ చేస్తాము, ఒక్కోసారి ఏమి వేయమన్నమాట. ఇట్లా పొరలు పొరలుగా కాదు అనుషక్క, నువ్వు చపాతీ 3 స్టెప్పులు 3 పొరలు వేస్తావు కదా, మా రాయలసీమలో ఇట్లే వేసుకుంటారు కదా అంటే మా వదిన ఇప్పుడు ఇట్లా వేస్తుంది, నన్ను అనమాకండి. ఎందుకంటే ఉంటుంది జీలకర్రే కదా. మా వదిన చూడండి ఇంత రవ్వ కూడా వేస్ట్ చేయదు జీలకర్ర. మేము ఒక రూపాయి సంపాదించినాం అనుకో, ఆమె ఒక రూపాయి సంపాదించుకున్నంత ఫీల్ అయిపోతుంది. ఎందుకంటే సింగిల్ పొర అనుకోండి తినడానికి కొంచెం మెత్తగా ఉంటుంది కదా, 2 పొరలు అయితే అంత బాగుండదు, 3 పొరలు అయితే కొంచెం నమలడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకే ఇట్లా చేస్తున్నాం అనమాట. ఇటు సైడ్ అన్నం పెట్టినాను, ఇటు సైడ్ చపాతీకి. ఇంకా శనగల పొడి కొట్టేసి పప్పుల పొడి కొట్టేసి, పప్పుల పొడి అంటే ఏం వదినది, కంది పచ్చడి కొట్టేసి ఇంకా పడుకొని నిద్రపోవడమే, సామాన్లు కడిగి అన్నం తినేసి అంతే. స్నానం చేయాలి మధ్యలో, అదొకటి ఉంది.
అదే ఇది వేసినప్పటి నుంచి మా వదిన జీలకర్ర ఒక్కరో వేసే ఫోన్కి తన్నప్పటి నుంచి అసలు ఆన్ చేయకుండానే వీడియో మాట్లాడొచ్చాను అప్పటి నుంచి. చపాతీ నూనె ఎక్కువ ఎందుకు వేస్తున్నావు అనుష అని మీరు అన్నారు కదా ఇంతకుముందు. మా అమ్మ చేసిండేది చపాతీ మీరు చూసినట్లయితే చపాతీ అంతా అయిపోయినా కూడా ఈ గోళం చుట్టుకారం ఇంత నూనె ఉంటుంది అనమాట. అట్లా అట్లా వచ్చేసింది ఆమె అలవాటు. అది ఎవరు తప్పు కాదు. తెచ్చింది బాటిల్లోటి. ఇప్పుడు దీంతో శనక్కాయల పొడి కొడతాము. ఇంకా నెక్స్ట్ కందిబేలు వేయించినాం కదా, సో దానికి కంది పచ్చడి కొడతాము. సో ఆ కంది పచ్చడి కూడా నేను షార్ట్ పెడతాను, ఫుల్ పెడతాను, ఓకేనా? ఫుల్ అంటే దీంట్లోకి కంటిన్యూ అవుతుంది, షార్ట్ అనుకోండి సపరేట్ షార్ట్ చేస్తాను, ఎందుకంటే మనకు షార్ట్సే కదా కొంచెం ఉదర బదర పోయేది అందుకు.
మా ఒక పక్క చెరుగుతున్నావు, ఒక పక్క నోట్లో వేసుకుంటున్నావు. మా నేను పసుపెళ్ళని పోయినామా? పసుపెళ్ళని పోయినానా?
వెళ్ళడం కాదు, కొమ్ములించడం.
కుమ్మలించపోయినానా? కుమ్మలించపోయితే నేను డబ్బులు ఎత్తినామా ఇందాక, తెలుసా?
తెలియదు, కాల్ చేసి నచ్చనాయన రాత్రికి చెప్తాను ఈ కథ.
3 డప్పులు మోసిన.
సరే, ఇది అదేనా పక్కన భుజం కాడ అదంతా మట్టి. సో ఇది వచ్చేసి కంది పచ్చడికి. సో మొత్తానికి పని అయిపోయింది. అన్నము, శనక్కాయల పొడి, కంది పచ్చడి, చపాతి చేసేసినాము. ఇంకా సింక్లో సామాన్లు చూడండి, ఇవన్నీ కడిగేసినాం అనుకోండి, ఇంకా ఈ రోజుకైతే పని అయిపోతుంది. స్నానం చేసి వీడు వీళ్ళు ఉండారు కానీ కనీసం వీడియో కూడా తీయడు. వీడైతే వాడన్నారు అంత వీడన్నా తీస్తాడు కానీ వీడు అస్సలు తీయడు. పాదరసం లాంటాడు, పట్టుకుంటానే జారిపోతాడు. ఎందుకురా ఏడిపిస్తున్నారు అవన్నీ? సో అదనమాట ఈరోజు బ్లాగ్. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా మర్చిపోకుండా. Thank you so much. Like కొట్టండి, లైక్ కొట్టండి, లైక్ కొట్టండి.